సమయం గురించిన పరీక్ష. ఏంటి సమయం గురించిన పరీక్ష? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సమయం గురించి చాలా చాలా విషయాలు రాయబడ్డాయి. మనకు తెలుసు అనేక విషయాలు. అయితే ఈ సమయం గురించినటువంటి ఒక అవగాహన ఏంటంటే, మనకున్నటువంటి కలలు కానీ, మనకున్న దర్శనాలు కానీ, దేవుడు మనకిచ్చిన ప్రాఫెసీ ప్రవచనాలు కానీ, దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు కానీ నెరవేర్చబడటానికి కొంత సమయం పడుతుంది అనే అవగాహన మనకు ఉండాలి, మనకు అవసరం. ఆ యొక్క సమయం వరకు కూడా వేచి ఉండటమే, వేచి ఉండగలగటమే సమయం గురించిన పరీక్ష. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు వరకు కూడా నువ్వు నమ్మకంగా దేవుని యొక్క సమయము మీద, దేవుని యొక్క సమయ పాలన మీద మనము నమ్మకం పెట్టాలి. అదొక పరీక్ష. That is a test. అసమతుల్యత, సమతుల్యత కాకుండా సమతుల్యత లేని విధానము మన ఆలోచనలు ఎలా ఉందో నేను చూపిస్తానండి. ఒకసారి మీరు ఆలోచించేయండి. ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ మరలా నేను చెప్తూ ఉన్నాను, జనరల్గా మనం ఆలోచిద్దాం. మనము దేవుడి నుంచి కోరుకుంటాం కరెక్ట్ సమయానికి దేవుడి పని చేయాలి అని. దేవుడి పని మాత్రం కరెక్ట్ సమయానికి చేయాలని మనం కోరుతాం. కానీ అదే రీతిగా మన దేవుని పట్ల స్పందించము. మన దేవునికి అలాంటి సమయ పాలన మనం ఇవ్వము. మన స్వంతగా ప్రార్థన చేసుకునే విషయమైనా, ఇంటిలో మనం భక్తిగా ఉండే విషయమైనా, చర్చికి సమయానికి వచ్చే విషయమైనా కొన్నిసార్లు మనం అది ఆలోచించము. కానీ దేవునికి మాత్రం చెప్తాం, ప్రభువా ఈ టైంలో ఇది జరగాల్సిందే, ఈ టైంలో జరగాల్సిందే అని మన దేవుడి నుంచి ఆ యొక్క మెజర్మెంట్ మనం చేస్తాం. అనేక సార్లు దేవుడు మాత్రం మనకు బెస్ట్ థింగ్స్ ఇవ్వాలని మనం కోరుకుంటాం. కానీ బెస్ట్ థింగ్స్ దేవునికి ఇచ్చే విషయంలో మాత్రం కాస్త వెనుకాడతాం. దేవుడు మాత్రం మనల్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటాం. కానీ దేవుణ్ణి మాత్రం మనం అర్థం చేసుకోవటానికి మనం ఇంకా కొంత కొరతలోనే మనం ఉంటాం. దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూ ఉండాలని మనం కోరుతాము. కానీ అదే ప్రేమను దేవునికి మనం అందించడంలో విఫలమవుతూ ఉంటాం. We have different standards. మనకైతే ఒక న్యాయము, దేవుని పట్ల, దేవుని రాజ్యం పట్ల, దేవునికి సంబంధించిన కార్యాల పట్ల మరొక న్యాయాన్ని మనం చూపిస్తూ ఉంటూ ఉన్నాం. ఈ సమయం విషయంలో కూడా అంతే. దేవుడు మాత్రం కరెక్ట్గా చేయాలి, కానీ దేవునికి మాత్రం ఆ సమయం విషయంలో మనం అసమతుల్యత ఇస్తూ ఉంటాం. యోసేపుకు కల వచ్చినప్పుడు తను ఒక అధికారిగా, ప్రధానమంత్రిగా అవుతానని కల దేవుడు ఇచ్చినప్పటికీ తన వయస్సు 17 సంవత్సరాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, 30 సంవత్సరాల వయస్సు వరకు కూడా తను వెయిట్ చేయవలసి వచ్చింది. ఆ సమయం మధ్యలో, అనగా వాగ్దానము ఇచ్చినప్పటి నుంచి, కల ఇచ్చినప్పటి నుంచి కల నెరవేరేంత వరకు కూడా ఈ దారి మధ్యలో, మార్గం మధ్యలో, తన జీవితం మధ్యలో ఎక్కడా కూడా తను కల నెరవేర్పుకు దగ్గరవుతూ ఉన్నానని, నెరవేరబోతూ ఉందని, ఇక తప్పనిసరిగా నెరవేరుతుంది అని అటువంటి రుజువులు ఎక్కడా లేవు. అయినా సరే యోసేపు మాత్రం దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడినట్లుగా ఎక్కడ రికార్డ్ చేయబడలేదు. Because he knows the timing of God.
He trusted God. మనలో ఉన్న ఒక బలహీనత ఏంటంటే, మనకి ఎందుకంటే వెయిట్ చేసే అలవాటు లేదు కాబట్టి మనం దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పు వచ్చేంత లోపే చేతులు ఎత్తేస్తున్నాం. నీ జీవితంలో దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి ఉండవచ్చు, ఒక కల ఇచ్చి ఉండవచ్చు, ఒక ప్లాన్ ఇచ్చి ఉండవచ్చు, ఒక వాగ్దానం ఇచ్చి ఉండవచ్చు. అది నెరవేరటానికి కాస్త సమయం పడుతుంది.